సీనియర్ సీనియరే, అన్ని సినిమాలు హిట్ అవ్వాలి, డలింగ్ ఇరక్కొట్టేస్తా డలింగ్ అంటూ రాజాసాబ్ రాత్రి నుంచి ప్రీమియర్ చేసేశారు. టికెట్ 1000 రూపాయలు ప్రీమియర్ షోకి. ఈ రోజున 150 రూపాయలు ఎక్స్ట్రా సింగిల్ థియేటర్లో మామూలుగా మన ఊర్లలో. ఈ సినిమా ఎలా ఉంది? ఒక లబ్ధ ప్రతిష్ఠులైన ఛానల్ వారు ఇలా లోగోలు పెట్టేస్తున్నారు, తినండి సార్, తింటూ చెప్పండి సార్, ఎలా ఉంది సినిమా, ఎలా ఉంది సినిమా అని. ప్రతి ఒక్కళ్ళు ఇలా వేలాడేసుకున్న మొహాలతో ఇలా వెళ్తూ ఉన్నారు. ఒకళ్ళు మాత్రం, ఇంకొకడేమో ఏ సుబ్బు రివ్యూ చెప్పురా అంట. రివ్యూ అంటే జనాలే రివ్యూ చెప్పేస్తున్నారు. ఒకళ్ళు అసలు ఇదేంటో నాకేం అర్థం కాలే, ఏం చూసాం మేము అన్నాడు. అది ప్రేక్షకుడి తాలూకు నిజమైన రివ్యూ. అది ఏం చూసామో మేము మాకు అర్థం కాలేదు. మనము ఒక వారం క్రితం అనుకుంటా ఆ ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత ఒక వీడియో పెట్టాం, గుర్తుందో లేదో మరి, ఏది ఈ సినిమా స్టోరీ ఇలా ఉంటుందేమో అని. ఎగ్జాక్ట్గా అదే ఆ స్టోరీ. ప్రతి మలుపుని వివరిస్తూ వ్యూస్ కోసం వెంపర్లాడే కొంతమందిలాగా మనం ప్రతి సీను వివరించం. కానీ తాతగారి కోసం తాతగారు పిలిపించుకున్న మనవడి కథ. దీంట్లో ఒక కన్నడ సినిమా వచ్చింది, ఇలానే ఉంటుంది ఎగ్జాక్ట్గా. హీరోకి ముందు క్యారెక్టర్లు కనపడతాయి, ఆ క్యారెక్టర్లను ఎతుకుతూ వెళ్తారు. ఆ కన్నడ సినిమా ప్లస్ మన ఒక హిందీ సినిమా, ఈ రెండులో ఉన్నాయి ఆ సీన్స్. అట్లానే నాకైతే ఒక స్క్విడ్ గేమ్ లాగా అనిపిస్తుందని ఆఫీస్లో ఆల్రెడీ నిన్ననే మాట్లాడా. సినిమా చూసిన తర్వాత ఈ సినిమాని మళ్ళీ రివ్యూ పేరిట చెక్కేయాలా మనం, ఎందుకు పాపం వాళ్ళకున్న వలువలు, సినిమాకున్న వలువలు మనం వలిచి ఇది సినిమా అని చెప్పాల్సిన అవసరం లేదు. చెక్కేసేసి పైనంతా చెక్కేసి ఇదిగో లోపల గుజ్జు ఇదే ఉంది అని చెప్పేసి మనం ఎందుకు చెప్పాలి? బట్ ప్రేక్షకుణ్ణి ఎర్రిపప్పన చేసేసి కోట్ల కోట్లు దోచుకుందాం అనుకునే వాళ్ళకి ఇది ఒక చెంపపెట్టు అన్నమాట. నాకు అందుకనే ఏ ఫంక్షన్ అంటే సినిమా విడుదలకు ముందు వీళ్ళు వేసే ఎలివేషన్స్లో ఎవరు ఎక్కడ ఎలా మీరు ఎంతైనా ఊహించుకోండి, దాన్ని మించి ఉంటుంది అన్నారంటే చచ్చంరా బాబు అనిపిస్తుంది నాకు, చచ్చంరా బాబు అనిపిస్తుంది. నేను అదే చాలాసార్లు చెప్పా, మన శంకరవరప్రసాద్ గారు ఫంక్షన్లో చిరంజీవి గారి ప్రసంగం గురించి మాట్లాడుతూ కూడా మొన్న రాత్రి అదే చెప్పాను నేను. ప్రేక్షకుడి అంచనాల్ని నువ్వు ప్రిడిక్ట్ చేయలేవు. సినిమాలో కథనాలని ఇతను ప్రిడిక్ట్ చేయలేకపోతే ప్రేక్షకుడు ఓకే, కానీ ప్రేక్షకున్న అంచనాల్ని ఏ రేంజ్లో ఉన్నాయి, ఎలా ఉన్నాయి అనే దాంతో మీకు సంబంధం లేదు. ఒక మంచి సినిమా ఒక మంచి ట్విస్టులతో తీయండి.
బ్రహ్మాండంగా ఉంటుంది. ముగ్గురు హీరోయిన్లు పెట్టేసాం, ఒకళ్ళకి మలయాళంకి, ఒకళ్ళకి హిందీకి, ఒకళ్ళు తమిళ తెలుగుకి పనికొస్తారు. బొమన్ ఇరానీ అనే ఒక క్యారెక్టర్ని తెస్తే హిందీ వాళ్ళు కనెక్ట్ అవుతారు. ఆల్రెడీ మనం హిందీలో తోపు తురుంకాను అని అనిపించుకున్నాం అనుకునే భ్రమలో హిందీ ఫీల్డ్ అంతా ఇది హిందీ సినిమా అనుకుంటారు. తెలుగు వాళ్ళంతా తెలుగు హీరో ఒకరు ఇద్దరు ముగ్గురు కమెడియన్లు పెట్టేస్తే తెలుగు సినిమా, మలయాళంకి ఒక హీరోయిన్ ఇచ్చేసాం కాబట్టి ఇది పాన్ వాళ్ళు, పాన్ ఇండియా. ఇదే క్యారెక్టర్ ఆర్టిస్టుల్ని లేదంటే ఆర్టిస్ట్ని రకరకాల భాషల నుంచి తీసుకొచ్చేసేసి ఇమిట్ చేస్తే ఒక కథలో అది పాన్ ఇండియా సినిమా అయిపోద్ది. పాన్ ఇండియా సినిమా అంటే మనం తీసిన సినిమా ప్రతి ఒక్కళ్ళు కనెక్ట్ అయ్యేటట్టు ఉంటే చాలు. అలా అని పేట్రియాటిజంని, దేశభక్తిని, పొరుగు దేశం మీద కుట్రల్ని, పొరుగు దేశం మనం మీద చేసే కుట్రల్ని ఇలా ఒక కథలో ఇమిట్ చేస్తే తాత్కాలికంగా ఒకటి రెండు హిట్ అవుతాయి కానీ ప్రతిదీ కాదు. ఈ సినిమాకి విషయం వస్తే ఈ సినిమాకి అసలైన హీరో నువ్వే డలింగ్ అన్నాడు కదా తమన్. ఆ తమన్ ఎలా హీరో అవుతాడు? ఒక పాట చెప్పండి ఈ సినిమాలో, ఒక పాట, ఇది పాట మనం పాడుకోవాలి, హమ్ చేయాలి అనిపించదు. ఇప్పుడు ఆ మీసాల పిల్ల ఉంది చిరంజీవి సినిమాలో, బాగున్నా బాగాలేకపోయినా హమ్ చేయగలిగిన ట్యూన్. అలా ఇందులో ఏం లేవే. ఊరికే గ్రాఫిక్స్ చేసేసేసి నేను మాయాజాలం చేస్తానంటే కుదరదు. నువ్వెన్ని చెప్పు డార్లింగ్, ఇలా తీస్తే కుదరదు. సీనియర్ సీనియరే, జూనియర్ కూడా అదే బాటలో వెళ్తే ఎలా? ఎప్పుడూ ఎరక్కొట్టేస్తే డార్లింగ్. ఆ దర్శకుడు పెడబొబ్బలు సోకండాలు పెట్టినప్పుడే ఏది ఫంక్షన్లో ఏంద్రా బాబు ఇదే అనిపిస్తుంది. తర్వాత అందుకే నేను నా సినిమా పోవాలని కోరుకుంటున్నారేమో అంటే, నేను ఎదగడం నాకు నచ్చలేదు అంటే, అయ్యా మారుతి నువ్వు ఒక పిపీల కానివి, సముద్రంలో ఇంత కూడా కాదు, నిన్ను ప్రత్యేకించి నువ్వు పోవాలని ఎవరు కోరుకుంటారు? అంటే నువ్వు చేసిన సినిమాలకి the greatest అని చెప్పుకునే ప్రభాస్కి పోలిక లేదు కాంబినేషన్కి, ఇది ఎలా సెట్ చేశాడు అనుకున్నారు అంతే తప్పితే, అది కూడా కొంతమంది అనుకున్నారు అంతేకాతే నీ సినిమా పోవాలి, ఆ సినిమా హిట్ అవ్వాలి ఎవడనుకుంటాడు? ఎవరికేం పని? ఇదే సినిమా అద్భుతంగా ఉంటే బా మారుతి ప్రూవ్ చేశాడురా మామూలుగా ఉండదు అని చెప్పేవాళ్ళు కదా అందరూ. అవి వదిలేసేసేసి మనమేదో నేనేం తీస్తే వాళ్ళు అదే చూడాలి అనుకునే డైరెక్టర్లు కాస్త నేల మీద ఉండాలి. ఈ సినిమా 3 ఏళ్ళు కాదు, ఇంకొక 5 ఏళ్ళు తీసినా ఈయన ఇలానే తీసేవాడే అనిపిస్తుంది. ఒక సినిమా కథ అద్భుతంగా ఉండాలి అంటే, కథనం బాగుండాలి అంటే మీకు ఎంత సమయం కావాలి? 3 ఏళ్ళు సరిపోవా? ఇప్పుడు హనుమాన్ అనే ఒక సినిమా ఫ్లూక్లో వచ్చిందో ఎలా వచ్చిందో ఒక హిట్ అయితే అయింది. దానిని ఒక వర్గం కావాలని ప్రమోట్ చేసింది, కాస్త జనము ఆదరించారు.
ఇప్పుడు అతను ఇంకో సినిమా అలానే తీయగలడా? చెప్పలేము. అంటే మనము టైము తీసుకున్నాము, డబ్బులు పెట్టారు, స్టార్ కాస్టింగ్ అదిరింది, కావాల్సిన వాళ్ళని పెట్టుకున్నాము, దాంట్లో కాంబినేషన్లు సెట్ చేసుకున్నాము. అయినా కూడా ఇలా శిరోభారం ఏంటి? ఇందులో కొన్ని కొన్ని డైలాగులు ఉంటాయి, ఏంటో ఏది నిజమో ఏదో అబద్ధం అర్థం కావట్లేదు, అచ్చం ఈ ప్యాలెస్లానే అనే కామెడీలాగా ఏంటో ఈ సినిమా ఏంటో, రాజాసాబ్ ఏంటో, సంజయ్ దత్ ఏంటో, జరీనా వహాబ్ ఏమిటో అంటే, జరీనా వహాబ్ గారు మన కృష్ణ గారితోనే, గాజుల కృష్ణయ్యతో వచ్చిన మన రాజమండ్రి మహిళ. ఈ మధ్య యూట్యూబ్లో కూడా ఎక్కువ మాట్లాడుతూనే ఉన్నారు చూడండి. ఆవిడ బామ్మ, రే బాబు నాకు నీ తాత దగ్గరికి వెళ్ళాలని ఉందిరా. ఏంటి చచ్చిపోయిన తాత దగ్గరికి బామ్మ వెళ్ళాలంటే ఎలా వెళ్ళాలి? పైకి పోతే వెళ్తుంది నిజంగా ఉంటే. అలాంటి అది కాదు, ఒక ప్రేతాత్మలకి, సారీ, ఒక సోల్కి మనుషులకి మధ్య బంధం ఏంటిది? హారర్ ఏంటి? హారర్ అంటే ఇట్లాంటి జోనర్లు ఆ లారెన్స్ తీసి ఎంత జుగుప్సాకరంగా చూపిస్తాడంటే, భయపెట్టడం అంటే జుగుప్సాకరంగా కనిపించడం. ఇవన్నీ తీసుకొచ్చి మన నెత్తి మీద పడేసి సంక్రాంతి పండగ తాలూకు సంబరాన్ని స్పాయిల్ చేసి, ఇది ఏదన్నా ఆడిందంటే అది నిర్మాత లక్, లేదంటే ప్రభాస్ తాలూకు ఏదో జనం ఎలా ఉన్నా చూస్తారు కదా. కొన్ని సినిమాలు రిలీజ్ అయినప్పుడు ఎలా ఉన్నా సరే చూడాల్సిందే, అది బాగున్నా బాగాలేకపోయినా మా వాడు తీసాడు కాబట్టి చూడాల్సిందే అనుకునే వాళ్ళు వెళ్తారు. మళ్ళీ మళ్ళీ రిపీటెడ్ ఆడియన్స్ అనేది దీనికి ఉండనే ఉండరు. ఇదేంటి ఇంత చెత్తగా చెప్తున్నారు సినిమా గురించి, మరి ఇంత కసి ఏంటి అంటారా? డబ్బులు ఊరకనే రావు కదా. అది దీనికి ప్లస్ పాయింట్లు అని చెప్పుకోవాలంటే ఏంటి? సినిమా కాబట్టి ప్లస్ పాయింట్. మైనస్ ఏంటో తెలుసా? ఇవే. మీరు అన్నీ ఊహిస్తారు సినిమాలు. నేను అయినా కూడా ఇంత చెప్పినా మీకు కథ ఏంటి, ఆ స్క్రీన్ ప్లే ఎలా ఉంటుంది, అక్కడ స్క్రీన్ మీద పాటలు ఎలా ఉంటాయి, ఇవన్నీ నేను చెప్పలేను కాబట్టి మీరు చూస్తారు ఉత్సుకత ఉన్నోళ్ళు. బట్ ఎందుకు లేరా బాబు, మనం ఒక వీడియోలో చెప్పాం కదా, ఓటీటీ ఎటు ఉంది కదా అనే ఒక సహన జీవులు, అలానే పైరసీకి అలవాటు పడిన జనాలు థియేటర్కి వెళ్ళాలంటే టాక్ బాగుండాలి, టాక్ బాగుండాలంటే కాస్త కూస్త సినిమా బాగుండి ఉండాలి కదా. ఏకబిగిన రివ్యూలన్నీ సినిమా స్టోరీలు లైన్ టు లైన్ కూడా చెప్తున్నప్పుడు మనం ఈ మాత్రం చెప్పడంలో తప్పేం లేదు అనుకుంటున్నాం. సో మీ రిస్క్ను బట్టి, మీ అభిమానాన్ని బట్టి, రిస్క్ ఎపటైట్ అంటుంటారు స్టాక్ మార్కెట్లో, దాన్ని బట్టి ఈ సినిమాకి వెళ్ళండి.